హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ మునగాకు పప్పు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఈ మునగాకులో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని, కొలెస్ట్రాల్, బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మన ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మునగాకుతో కమ్మటి పప్పు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మునగాకును తీసుకొని ఆకులను ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. లేత మునగాకు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్లోకి 1.5 కప్పు కందిపప్పును తీసుకుంటున్నానండి. ఇలా కందిపప్పు తీసుకున్న తర్వాత అందులో వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడగాలి. తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వేరొక బౌల్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని అందులో కూడా వాటర్ పోసి మరొకసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. చూడండి, కందిపప్పు చక్కగా నానింది కదా. ఇప్పుడు మరొకసారి బాగా కడగాలి. ఇప్పుడు అందులోకి కడిగి పెట్టుకున్న మునగాకు ఒక కప్పు వేసుకోండి. అలాగే 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే 3-4 పచ్చిమిరపకాయలను చిలుకలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 4 కప్పుల వాటర్ పోసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో కానీ స్మాషర్తో కానీ పప్పును మెత్తగా మెదుపుకోవాలి. నెక్స్ట్ అందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు పప్పు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని స్టవ్ మీద పెట్టి మరొక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పును పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక 4 వెల్లుల్లిపాయలను చితకొట్టి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. ఈ పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఉడికించుకున్న పప్పులో వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుని కలుపుకుంటే గుమ్మగుమ్మలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే మునగాకు పప్పు రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.